అచల లక్షణము 9. ఎందెందు చూడబోయిన ఎందందనరకమచలమేకంబగుచున్ పొందుండే సూది మోపుట సందైనను లేనిదదిగో సత్యంబుగాను. ఎడతెగకుండే సందు సందులను కింద మీద నారక చందమన్నది లేక, కింద మీద నారక చందమన్నది లేక సింధు సింధువులందు చెలరేగియున్నది. అందమెలుతురుగాదు చేతుల కందకను నీకి వలవల ముందు వెనుకయు దశ విదిక్కుల యందు ఎడతెగకున్నదదుగో సత్యంబుగాను. ఎడతెగకుండే సందు సందులను. ఇది శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచిత్ ద్వయాత్మదోషరహిత పరమతత్వే అచల లక్షణనామా తృతీయోధ్యాయః.
జై నిజ గురుభ్యో నమః. అచల పరిపూర్ణులు నిజానంద పోలోజు వీరయాచార్య విరచితమైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో అచల లక్షణమునందు ఈరోజు 9వ కందార్థం అనగా అచల లక్షణములో చివరి మిత్ర కందార్థము ద్వారా తెలియజేస్తున్నారు. దీనికి మునిపే చెప్పారు, కుమారా, బయలే పరమాత్మని తెలియాలి, నిన్ను ఆపోజ్యోతిగా నిన్ను నీవు గుర్తెరగాలి. గుర్తెరిగిన దానిలో గుర్తు మీరినది ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణము. దానిని చూపించాను, చూశావు కదా. అయితే అది ఇది అని చూపేందుకు అసఖ్యమైనటువంటిది పరిపూర్ణం. దానిలో ఏమీ లేవు, ఎప్పుడూ పవిత్రమైనది, పరమ పావనమైనటువంటి గోప్యము. దీనిని దృఢముగా నీకు తెలియజేశాను, నీవు ఆ విధంగానే దర్శించావు. అయితే నాయనా, ఎందెందు చూడబోయినా ఇందందన రాకమచల మేకంబగుచు. ఎక్కడ చూసినా ఉన్నది పరిపూర్ణమే. ఎరుక ఎలా ఉంటుంది అంటే అంతటా ఉంటుంది, కానీ పరిపూర్ణము ఉన్న మేర ఎరుక లేదు. ఎరుక ఉన్న దగ్గరంతా పరిపూర్ణము ఉన్నది. ఇది కీలిది. నేను ఎక్కడ వరకున్నాను? నా శబ్ద స్పర్శ రూపరసగంధాదులనే తన్మాత్రలు ప్రసరించిన మేర ఆ ఆవరణములో ఉన్నాను నేను. అయితే పరిపూర్ణము అలా కాదది, నిన్ను మీరినది, నీవు లేనిదది. ఇందందనరాగమచల మేకంబగుచున్, ఇక్కడ ఉన్నది అక్కడ లేదు, ఈ దేశంలో ఉన్నది ఆ ప్రదేశంలో లేదు అనేది కాదు పరిపూర్ణం. ఏకప్రకారముగా ఉన్నది. పొందుండే సూది మోపుట సందైనను లేని దదుగో సత్యంబుగాను ఎడతెగాకుండే సందు సందులను. ఈ సందు సందులను అనేటువంటి ప్రయోగం చాలా గొప్ప ప్రయోగం. ఏ సందులో చూసినా అదే ఉన్నది, ఎందు చూసినా అదే ఉన్నది. సూది మోపుటకు కూడా వీలు కాకుండా సర్వత్రా దట్టమై బట్టబయలై ఉన్నదది. అదిగో అంటున్నారు. ఇదిగో చూడు శిష్య, ఎలా ఉన్నదది? సత్యంబుగాను ఉన్నది. సత్యాసత్యములలో సత్యము కాదు. కొన్ని నీకు సత్యంగానే కనిపిస్తాయి శిష్య. నేను ఉన్నంతసేపు నేను సత్యమే కదా, అలానే నీకు కనిపించేటువంటిది నీకు వినిపించేటువంటిది సత్యమే కదా. అయితే అది మార్పు చెందుతూ ఉంది కదా. నీవు సత్యమనుకున్నది ఒకనాటికి అసత్యమవుతూ ఉన్నది కదా. అలాంటిది కాదు నాయన ఇది. ఇది ఎప్పుడూ ఒక్కటిగానే ఉన్నది. సత్యమే బట్టబయలు, అది మార్పు కాదది. బాహ్య సంబంధంగా నీకేదైతే గోచరమవుతున్నదో అది నీకు సత్యంగానే కనిపిస్తూ ఉన్నది. అయితే అది సత్యమా? కాదు. నీ ఉన్నంతసేపు నీకు కనిపించేటువంటిది సత్యం ఎలా అవుతుంది? నీ ఉండగానే సత్యాన్ని చూడాలి, నీవు కాని సత్యాన్ని చూడాలి. కింద మీద నరాక చందమన్నది లేక సింధు సింధువులందు చలరేగియున్నది. క్రిందన రాక మీదన రాక ద్వాదశ దిక్కులలో అదే ఉన్నది కదా శిష్య. ఊర్ధ్వంలో అదే, అధోలో అదే. చందమన్నది లేక ఏ గుణము లేనిదది, సగుణ నిర్గుణములు మీరినదది. సింధు సింధువులందు చెలరేగి ఉన్నది. పైన సందు సందులను అన్నాడు, ఇక్కడ సింధు సింధువులందు నదీ నదములు కాని సప్తసాగరములు కాని అన్నిటిలో ఉన్నది అదే, చెలరేగి ఉన్నది అది. అంటే ఉండి చెలరేగటం కాదది, అంటే లేక అప్పటికప్పటికి తటస్థించి చెలరేగటం కాదది, జ్వలితమయ్యేది కాదది, ఎప్పుడూ చెలరేగే ఉన్నదది.
అంధమెలుతురుగాదు చేతుల కందకను నీ కావలీవల ముందు వెనుకయు దశ దిక్కుల ఎందు ఎడతెగకున్న దదుగో సత్యంబుగాను. అంధమెలుతురు కాదు. అంధము అంటే చీకటి, చీకటి కాదు వెలుతురు కాదది. చేతులకు అందుతుందా? ప్రయత్నించి అందుతుందా? ఇదే నాయన గురు సూచన. చేతులకు అందుతుందా అది? అలాని భూతమిశ్రమ బయలు కాదు శిష్య అది. నీకు ఆవలి ఇవ్వలా కింద మీదన రాక అన్నారా, మరలా నీకు అవ్వలా ఇవ్వలా ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణం. ముందు వెనుకయు దశ దిక్కులా, దశ విదిక్కుల, ముందు వెనుక ద్వాదశ దిక్కులలో ఉన్నది పరిపూర్ణమే. నిన్ను కేంద్రముగా చేసుకుని ఉన్నది ఈ లేని ఎరుక, నిన్ను మీరి ఉన్నది పరిపూర్ణం. ఎడతెగక ఉన్నది, నీకు ఒక తెంపు ఉన్నది. నీవు ఎక్కడి వరకైతే నీ చూపు పారుతుందో అక్కడ వరకు ఉన్నది. నిన్ను ఆధారంగా చేసుకున్నవే దిక్కులు. నీవు లేకుండా దిక్కు చూపించు, అది దిక్కులేని దొరతనం. అది ఒక్కటైనా ఏమీ లేనటువంటిది. అది పిక్కటిల్లుతూ ఉన్నది. అది ఇక్కడ దీంట్లో చెలరేగి అన్నారు. అలా పిక్కటిల్లేటువంటిది పరిపూర్ణం నాయన. పూర్వమేవ నిరాలంబం ఆగ్నేయం నిర్గుణం తదా దక్షిణే నిత్య శుద్ధంచ నైరుత్యో నిరుపద్రవం పశ్చిమే నిష్కలం చైవ వాయువ్యే చ నిరంజనం ఉత్తరేశ నిరాకాశం ఈశాన్యో నిర్మలో భవేత్ ఊర్ధ్వమేవ నిరాకారం అదచ్చ నిర్వికారకః అంతర్బహిశ్చ సర్వత్ర అచలోయం సనాతనం. అలా ఎడతెగకుండా ఉన్నది ఇది అని తెలియజేశారు. ఇది శ్రీ నిజానంద పోలోజు వీరయార్య విరచిత ద్వయాత్మ దోషరహిత పరమతత్వే అచల లక్షణం నామ తృతీయోధ్యాయః. జై గురుదేవా.